Chiranjeevi గారు అసలు హీరోనే కాదండి. అదేంటి అనుకుంటున్నారా? అవును, ఓన్లీ హీరోనే కాదు chiranjeevi గారు, ఒక మంచి వ్యక్తిత్వ వికాస పుస్తకం. నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే megastar chiranjeevi గారి గురించి అండి. ఏంటి అంటే మీ అందరికీ తెలిసిందే, ఆయనకి padmavibhooshan ఇచ్చారు కదా, దానికి సంబంధించి మీతో కొన్ని మంచి విషయాలు షేర్ చేసుకోవాలండి. అదేంటంటే మీ అందరిలాగానే నేను కూడా నా చిన్నప్పటి నుంచి chiranjeevi fan అనమాట. ఈ మాట చెప్పుకోవడం చాలా గొప్పగా ఉంటుంది అప్పటికి ఇప్పటికీ కూడా కదా, అవునా కదా? అయితే మన podarillu ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఆయనకి సంబంధించి మీతో షేర్ చేసుకోవడానికి నాకు ఎప్పుడూ సందర్భం రాలేదు. కానీ ఇంతకన్నా మంచి సందర్భం ఏమీ లేదనిపిస్తుందండి. నాకు బాగా ఆనందాన్ని పట్టలేనంతగా ఉంది. దీన్ని మీతో కాకుండా ఇంకెవరితో పంచుకుంటాను? అందుకే మీతో కొన్ని విషయాలు చెప్పాలండి. అందరికీ తెలిసిన విషయాలే ఆయన జీవితం గురించి. అయితే మనకి ఎవరైనా ఇష్టమైతే వాళ్ళని ప్రతి మూమెంట్ మనం ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా, సేమ్ అలానే నాకు కూడా చిన్నప్పటి నుంచి chiranjeevi గారు అంటే చాలా ఇష్టమండి. ఆయన యాక్టింగు, ఆయన డ్యాన్సింగు, ఆయన స్టైలు ఇదంతా అనమాట. ఎప్పుడు chiranjeevi టీవీలో పాట వచ్చినా cinema వచ్చినా ఎగిరి గంతులు వేసుకుంటూ వచ్చి చూసేదాన్ని అనమాట. ఆ ఇష్టం ఎలా పెరుగుతూ వచ్చిందంటే ఆయన లైఫ్లో ఆయన వేసే ప్రతి స్టెప్పు, ఆయన మాట్లాడే మంచి మాటలు, ఇవన్నీ కూడా నేను గమనించుకుంటా మన లైఫ్లో అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు వాటిని చక్కగా పాటించే విధంగా అనమాట. అంటే నాలాగా మీలో కూడా చాలామంది ఉండే ఉంటారు ఇలాగూ. అదే చెప్తున్నాను, నేను ఓన్లీ ఆయన్ని హీరోగానే చూడనండి. అంటే నాకు తెలిసి chiranjeevi గారు ఒక హీరోనే కాదు. అదేంటి అనుకుంటున్నారా? నిజమండి, ఆయన ఓన్లీ హీరో కాదు, ఒక వ్యక్తిత్వ వికాస పుస్తకం కదా. ఎందుకంటే ఆయన జీవితాన్ని ఫస్ట్ నుంచి గమనించుకుంటా వస్తే ఆయన లైఫ్లో కష్టపడి ఎదిగిన తీరు, తర్వాత ఎంత ఎదిగినా కూడా ఇప్పటి వరకు కూడా ఒదిగి ఉన్నట్టుగా ఉండే తీరు, అందరినీ కలుపుకుపోయే స్వభావము, కుటుంబాన్ని పక్కన పెట్టకుండా కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఒక చెట్టులాగా నీడనిస్తా అందరినీ కలుపుకుంటా, ఆయనకి ఎంతో మంచి పేరు తీసుకొచ్చిన సినీ పరిశ్రమలో కూడా అందరినీ కలుపుకుంటా అందరికీ ఆయన వంతుగా సేవ చేస్తా, ఆ సేవను మళ్ళీ బయట ఏదో ఒకే గొప్పలుగా చెప్పుకోవడం కానీ, ఆర్భాటంగా మాట్లాడటం కానీ ఇవేమి చేయకుండా ఇలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్న జీవితాన్ని చూస్తుంటే నాకు ఎప్పుడు చాలా ఆశ్చర్యంగా, చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుందండి. ఇది సందర్భం వచ్చింది కాబట్టి ఆయనకి padmavibhooshan ఇచ్చారని ఆనందంతో మీతో పంచుకుంటున్న మాటలు. కానీ నాకు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి ఆయన గమనిస్తూ ఉన్న టైంలో ఆయన తీసుకునే ప్రతి స్టెప్పు లైఫ్లో కానివ్వండి, సినిమాల విషయంలో కానివ్వండి, ఇంకా వ్యక్తిగా అంటే హీరోగా ఎదుగుటమే కాకుండా వ్యక్తిగా కూడా ఆయన అలా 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 శిఖరాల మీదకి వెళ్ళిపోయారండి కదా. మచ్చుకి అంటే మీ అందరికీ తెలిసిన విషయాలే, నేను గమనించిన నాకు మనసుకి అనిపించే కొన్ని మాటలు ఏంటంటే, ఫస్ట్ నుంచి కూడా ఎవ్వరి అండదండలు లేకుండా తన కష్టాన్నే నమ్ముకుని చాలా కష్టపడి పైకొచ్చారండి ఆయన కదా. ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కష్టపడితే దక్కనిదంటూ ఏది ఉండదు. కష్టం లేకుండా దక్కింది అది ఎంతో కాలం ఉండదు. కష్టపడితే దక్కింది మాత్రం ఎల్లకాలం ఉంటుందనేది ఫస్ట్ థింగ్ అండి. నెక్స్ట్ ఏంటంటే, ఇలా ఎదిగే క్రమంలోనే సేవ చెయ్యాలి, నా వంతుగా నేను నలుగురికి ఉపయోగపడాలని blood bank ఇవన్నీ స్టార్ట్ చేశారు కదా. ఇది నెక్స్ట్ స్టెప్ అనమాట. అంటే ఎవరైనా కూడా ఒక మనిషి అనే వాళ్ళు వాళ్ళు ఎదిగే క్రమంలో వాళ్ళ ఎదుగుదల వాళ్ళ గురించి, వాళ్ళ కుటుంబం గురించే కాకుండా సొసైటీ గురించి కూడా ఆలోచించాలి అనేది నెక్స్ట్ థింగ్ అండి కదా. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది, నేను వ్యక్తిత్వ వికాస పుస్తకం అన్నాను కదా, ఆ పుస్తకంలో ఏముంటుంది, మనం చాలా పెద్ద పెద్ద వాళ్ళు మహానుభావులందరినీ గమనించుకుంటే ఏంటంటే, ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండడం అనేది చాలా గొప్ప వాళ్ళ లక్షణం. అది అందరికీ సాధ్యం కాదు. కొంచెం ఏదైనా అచీవ్ చేస్తేనే అబ్బా నా అంతటాళ్ళు లేరు అన్నట్టు ఉంటారు కదా, మనుషుల స్వభావం అలా ఉంటుంది. కానీ ఆయన్ని చూసుకుంటే ఇన్ని సంవత్సరాల నుంచి స్టెప్ బై స్టెప్ ఎదుగుతా ఒక పెద్ద ఒక పెద్ద స్టార్డమ్ వచ్చేసి ఆయన్ని చూస్తే అభిమానులందరూ పడి చచ్చిపోయేంత స్టార్డమ్ వచ్చినా కూడా ఆయన ఎప్పుడూ కూడా ఇలా ఇలా ఒబీడియంట్గానే ఉన్నారండి అప్పటికి ఇప్పటికీ కూడా. నేను ప్రతి సారి అంటే ప్రతిసారి ఆయన ఏదైనా ఏదైనా ప్రోగ్రామ్స్కి వచ్చి మాట్లాడటం కానీ ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా వింటాను. వీలైతే అవి పాటించడానికి కూడా చూస్తానన్నమాట. కొన్ని ఒక మాట బాగా గుర్తొస్తుందండి, అదేంటంటే ఇలాగే chiranjeevi గారి సినిమాలు హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ ఇలా ఉంటాయి కదా, ఆ ఫంక్షన్స్కి వచ్చినప్పుడు ఆయన స్టేజ్ పైకి రాగానే అందరూ ఈలలేస్తా, కేకలు పెడతా, అరుపులు అరుస్తూ ఉంటుంటే ఆయన చూసి చాలా ఆనందపడి ప్రతి చోట ఒక మాట చెప్పేవాళ్ళండి. అదేంటంటే, నేను మీ అందరి అభిమానంతో ఇలా ఇంత స్టార్డమ్ వచ్చింది నాకు, నేను మీ వాడిని. అయితే ఎంతటి వాళ్ళకైనా ఒక మెట్టు ఎక్కిన తర్వాత గర్వం అనేది వస్తుంది కదా, అలా నాకు నా గర్వం అనేది తలకెక్కకుండా ఉండడానికి ఇలాంటి షోలకు వచ్చినప్పుడు మీ అందరి అభిమానాన్ని, ఈ కేకలు, అభిమానం, ఈ ఏలలు ఇవన్నీ చూసిన తర్వాత ఇది నాకు నెత్తికెక్కి గర్వంలాగా మారకుండా ఉండ ఉండాలంటే నేను ఇంటికి వెళ్ళి మంచం పైన పడుకోకుండా ఆ రాత్రి కింద పడుకుంటాను నేల మీద అని చెప్పారండి. ఇది చాలాసార్లు చెప్పారు. నాకు అది భలే హత్తుకుపోయిందండి. నిజంగా ఎంత మంచి విషయం కదా. మనము ఎవరినైనా వీళ్ళు మహానుభావులు, వీళ్ళు చాలా మహ మహాత్ములు అని గమనించాలంటే ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా మనము పరికించి చూసిన తర్వాతే కదా మనం ఆ నిర్ణయానికి వస్తాం వీళ్ళు చాలా గ్రేట్ అని. అలా chiranjeevi గారు నిజంగా గ్రేట్ అండి. ఫస్ట్లో ఎదుగుతా వస్తున్నారు, బాగా ఎదిగారు, హీరో అయ్యారు అనేది ఒకటి, తర్వాత కష్టపడి పైకి వచ్చారనేది ఒకటి. ఎంత కష్టపడి పైకొచ్చి ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చినా ఎంత ఎదిగినా ఒదిగే ఉన్నారన్నది ఒకటి. ఆ ఎదిగిన క్రమంలో సమాజానికి తన వంతుగా సేవ చేస్తున్నారన్నది ఇంకొకటి. ఇంకొకటండి ముఖ్యమైన విషయం, చాలామందిని నేను చూస్తూ ఉంటాను, వాళ్ళు ఒక రూపాయి రాగానే లేదంటే కొంచెము మంచిగా డెవలప్ అయిపోయిన తర్వాత వాళ్ళ వరకే, వాళ్ళ ఇల్లు, వాళ్ళ పెళ్ళాము, వాళ్ళ పిల్లలు అంతవరకే ఆలోచిస్తారు. కానీ ఈయన ఏంటంటే కుటుంబం గురించి, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, భార్య, భార్య తరపు తోడబుట్టిన వాళ్ళు, వీళ్ళందరినీ అందరినీ గ్యాదర్ చేసుకుని వాళ్ళందరికీ ఒక పెద్ద చెట్టు నీడ చెట్టులాగా అయిపోయి వాళ్ళందరికీ నీడనిచ్చి వాళ్ళందరినీ ఆదరంగా చూడటము. ఇప్పటికి కూడా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం కదా, ఏ మంచి పండగ వచ్చినా, ఏ మంచి ఫంక్షన్ వచ్చినా అందరినీ ఆయన దగ్గరకు తీసుకునే విధానము, అందరూ ఆయనకి ఆయన్ని గౌరవించే విధానం, వీటిని బట్టి తెలుస్తుంది కదా ఒక మనిషి ఎంత ఎదిగినా కూడా ఎక్కడి నుంచి వచ్చాడో, తన కుటుంబాన్ని, తన తల్లిదండ్రుల్ని, తోడబుట్టిన వాళ్ళని, తన భార్యని, భార్య తరపు బంధువుల్ని ఎవరిని మర్చిపోకూడదు, వాళ్ళని ఎప్పుడూ కాచుకుంటూ ఉండాలి అనేది కూడా ఆయన నుంచి నేర్చుకోవాలండి కదా. నేను ఇవన్నీ కూడా ఎప్పుడూ గమనిస్తా మనసులో చాలా గర్వపడతాను అనమాట. అబ్బా, chiranjeevi గారిని హీరోగా కాకుండా ఒక వ్యక్తిగా కూడా ఆయనకి నేను చాలా ఫ్యాన్ని అని అనమాట. అవునా కదా అండి? ఏమో ఈ ఆయన గురించి మాట్లాడే అర్హత ఉందో లేదో ఇవన్నీ నాకు తెలియదండి, కానీ ఆయన అంటే అభిమానం మాత్రం చాలా ఉంది. చెప్పాను కదా, ఒక హీరోగానే కాదు, ఒక మంచి వ్యక్తిగా, ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న ఒక మహా మనిషిగా ఆయన అంటే నాకు చాలా అభిమానం అండి. ఆ అభిమానాన్ని కొన్ని మంచి మాటల ద్వారా ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
ఇది ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.